See you guys, re-welcome back to our E R channel Education with Rakesh. Guys, in this video very interesting useful information, so don't miss it in this guys. Uh, in this our video fulfill of M B A, Master of Business Administration. So in our channel presents M B A full information, so you have to gather that information. So so many students, please concentrate. Okay, so ఈ వీడియోలో ఫుల్ఫిల్గా ఎంబీఏ గురించి తెలుసుకుందాం గాయస్. ఎంబీఏ అంటే ఏంటి, ఈ కోర్స్ మనం ఎందుకు చేయాలి, సో టాప్ ఇండియా లెవెల్లో మోస్ట్ కాలేజెస్ ఏమున్నాయి, సో ఎంబీఏలో స్పెషలైజేషన్స్ ఏమేమి ఉంటాయి, సో ఈ ఎంబీఏలో అసలు ఫుల్ టైం చేయొచ్చా, పార్ట్ టైం చేయొచ్చా, ఈ ఎంబీఏ కోర్స్ అనేది దేనికి యూజ్ అవుతుంది, వీటిలో స్పెషలైజేషన్స్ ఏముంటాయి, సో ఎంబీఏ కోర్స్ అనేది ఎందుకు చేస్తాం, దీని డిమాండ్ ఏంటి, సో వీటి ఎంబీఏ డీటెయిల్స్ గురించి, ఎంబీఏ ఇన్ఫర్మేషన్ గురించి ప్రతి ఒక్క డీటెయిల్గా ప్రతి ఒక్క పాయింట్ టు పాయింట్ ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. సో గైస్, మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఆల్రెడీ మన ఛానల్ గురించి తెలుసు. ఎవరైతే న్యూ యూజర్స్ చూస్తున్నారో వాళ్ళని వెంటనే మన సబ్స్క్రైబ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక మంచి సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేస్తాను guys. So M B A, Master of Business Administration, Master of Business Administration. So M B A అంటే మనందరికీ తెలుసు. So Master of Business Administration అని administration. So M means Master of, B means business, A means administration. So it is a professional degree, professional post graduation course, professional course. So after completed graduation, మనం ఎప్పుడైతే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకుంటామో ఆ తర్వాత మనము నెక్స్ట్ స్టెప్ అనేది పీజీకి వేస్తాం. సో పీజీలో one part M B A professional course అంటాం దీన్ని. సో చాలామంది ఎంబీఏ కోర్సుని చేస్తూ ఉంటారు. It is a professional course. మనం డీటెయిల్గా చెప్పుకుందాం ఇక్కడ. So M B A, Master of Business Administration, M B A stands for Master of Business Administration. It is a post graduation degree in business administration. So ఇది ఒక బిజినెస్ అడ్మినిస్ట్రేషన్కి ఒక post post graduation degree. Once మనం గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మనం పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలనుకుంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీలో వన్ బెస్ట్ ప్రొఫెషనల్ కోర్స్ ఏమన్నా ఉంది అంటే అది ఎంబీఏ అని చెప్పుకోవచ్చు. Next, this is very popular post graduate program for the students who want to make Their career in business, business management. So ఎవరైతే బిజినెస్ మేనేజ్మెంట్కి రిలేటెడ్ సో వాళ్ళ కెరియర్ అనేది చూపించుకోవాలనుకుంటున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ అకౌంట్స్ రిలేటెడ్ కావచ్చు, మేనేజ్మెంట్స్కి రిలేటెడ్ కావచ్చు, సో ఎవరైతే ఫినాన్స్కి రిలేటెడ్ కావచ్చు, మార్కెటింగ్ రిలేటెడ్ కావచ్చు, హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్ హెచ్ఆర్కి రిలేటెడ్ కావచ్చు, సో ఎవరైతే ఒక మేనేజ్మెంట్కి రిలేటెడ్గా కెరియర్ చూపించుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ ప్రొఫెషనల్ కోర్స్ డిగ్రీ అనేది చాలా బెస్ట్ అండ్ బెస్ట్గా యూస్ఫుల్ అవుతుంది. Next next nowadays there is a great demand for M B A professionals in multinational companies. You have must have a graduation degree to take admission in a M B A course. So నవ్వేడేస్లో MBA professional కోర్స్కి ఎంఎన్సీస్లో, IT సెక్టార్స్లో కూడా డిమాండ్స్ ఉన్నాయి. సో ఈ ప్రొఫెషనల్ కోర్స్కి, సో ఆ ఎంబీఏ కోర్స్కి అడ్మిషన్స్ కూడా టాప్ లెవెల్లోనే ఉంటాయి. సో ఈ ఎంబీఏ గురించి హిస్టరీ ఏంటో తెలుసుకుందాం. హిస్టరీ గురించి తెలుసుకుందాం. The M B A degree organized in U S A, United States of America, U S A in the late nineteenth century. The first business school was the the Tuck is of School of Business at, one minute, Tuck School of Business at Dartmouth College in the U S A, founded in nineteen hundred. So ఈ కాలేజ్ వాళ్ళు, డార్ట్మౌత్ కాలేజ్ వాళ్ళు, యుఎస్లో వాళ్ళు నైన్టీన్ హండ్రెడ్లో ఈ కాలేజ్ని, I mean ఈ కోర్స్ని ఫౌండెడ్ చేశారు. సో ఇదంతా నైన్టీన్త్ సెంచరీ యుఎస్ఏ నుంచి వచ్చిందనమాట ఈ కోర్స్. ఇది నైన్టీన్త్ సెంచరీ అనమాట. నెక్స్ట్ ఈ history, next specialized specialized streams ఏమేమి ఉన్నాయి, ఇందులో స్పెషలైజేషన్స్ ఏమున్నాయి, nothing but streams nothing but streams ఏమేమి ఉన్నాయి ఈ ఎంబీఏ కోర్సులో తెలుసుకుందాం. ఈ ఎంబీఏ కోర్సులో డిఫరెంట్ డిఫరెంట్ స్పెషలైజేషన్స్ ఉంటాయి. సో మహా అయితే ఇందులో మనకి మార్కెటింగ్ తెలిసి ఉండొచ్చు, ఫినాన్స్ తెలిసి ఉండొచ్చు అండ్ హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్. ఈ మూడు కోర్సెస్ మనం మనకి తెలిసి ఉండొచ్చు. ఎందుకంటే ఈ మూడు కోర్సెస్ మనం ఎక్కువ వింటూ ఉంటాం. మార్కెటింగ్, ఫినాన్స్, హ్యూమన్ రిసోర్సెస్, ఈ మూడు కోర్సులు మనం ఎక్కువ వింటూ ఉంటాం. ఏ ప్రైవేట్ కాలేజెస్ చూసుకున్నా, నవ్వేడే స్టేట్ గవర్నమెంట్ చూసుకున్నా కానీ మనము ఈ ఎక్కువ ఈ మూడు కోర్సెసే విని ఉంటాం, వింటూ ఉంటున్నాం కూడా. సో ప్రైవేట్ కాలేజెస్లో కూడా ఈ మూడు కోర్సెస్సే అవైలబుల్గా ఉన్నాయి. గవర్నమెంట్ కాలేజెస్లో, ప్రైవేట్ కాలేజెస్లో, ప్రైవేట్ యూనివర్సిటీస్ కాదు, నథింగ్ బట్ గవర్నమెంట్ యూనివర్సిటీస్లో కూడా ఈ మూడు కోర్సెస్. చాలామంది స్టూడెంట్స్కి.
ఎంబీఏ స్పెషలైజేషన్స్ ఎన్ని ఉన్నాయో తెలియదు. సో ఎంబీఏ స్పెషలైజేషన్స్ అంటే marketing, finance, H R, human resource management, ఈ త్రీ కోర్సెసే ఉన్నాయి అనుకుంటారు. కానీ ఇలాంటి కోర్సెస్, ఇలాంటి స్పెషలైజేషన్స్, డిఫరెంట్ డిఫరెంట్ స్పెషలైజేషన్స్ ఉన్నాయి ఎంబీఏలో. నథింగ్ బట్ అకౌంటింగ్ అనే ఒక స్పెషలైజేషన్ ఉంది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT అనే ఒక స్పెషలైజేషన్ ఉంది, అండ్ సప్లై చైన్ మేనేజ్మెంట్ అనే ఒక స్పెషలైజేషన్ ఉంది, ఆపరేషన్స్ మేనేజ్మెంట్ అనే ఒక స్పెషలైజేషన్ ఉంది, ఇంటర్నేషనల్ బిజినెస్ అనే ఒక స్పెషలైజేషన్ ఉంది, రూరల్ మేనేజ్మెంట్ అనే ఒక స్పెషలైజేషన్ ఉంది, అగ్రి బిజినెస్ మేనేజ్మెంట్ అనే ఒక స్పెషలైజేషన్ ఉంది, హెల్త్ కేర్ మేనేజ్మెంట్ అని ఒక స్పెషలైజేషన్ ఉంది. ఇవన్నీ ఎంబీఏలో ఉండే కామన్ స్పెషలైజేషన్స్. సో కొన్ని కొన్ని కాలేజెస్లో ఇవన్నీ స్పెషలైజేషన్స్ ఉండవు, కొన్ని కొన్ని కాలేజెస్లో ఉంటాయి. మోస్ట్లీ మనం ఎక్కువగా వింటూ ఉంటున్న specializations marketing specialization, finance specialization and H R specialization. So ఈ మూడే వింటూ ఉంటాం కామన్గా. రిమైనింగ్ డిఫరెంట్ స్పెషలైజేషన్స్ అయితే ఎంబీఏలో మనం చూస్తాము. సో ఇవన్నమాట M B A specializations. Next, different types of M B A courses. There are several different types of M B A programs offered by universities in many countries, some of which are follows. So మనం ఎంబీఏ వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో చూస్తూ ఉంటాం, ఫారెన్లో చేస్తుంటాం, మన ఇండియాలో చేస్తుంటారు. సో ఎంబీఏ ఫుల్ టైమ్గా చేయొచ్చు, పార్ట్ టైమ్గా చేయొచ్చు. నెక్స్ట్ పీజీడిఎం అని కూడా అంటారు, post graduate diploma in business management. P G D M నుంచి కూడా మనం ఎంబీఏ కూడా చేయొచ్చు. Modular M B A, executive M B A, distance మోడ్లో కూడా ఎంబీఏ చేయొచ్చు. సో ఇవన్నీ డిఫరెంట్ కోర్సెస్ అనమాట, ఎంబీఏలో టైప్స్ అనమాట, కోర్సెస్ అనమాట. నెక్స్ట్ ఇందులో కూడా ఎంబీఏ డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్స్ అంటే, డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్స్ అంటే this program combines a M B A with other courses to reduce cost and time of the students. ఇప్పుడు ఎంబీఏ చేస్తూనే అదర్ కోర్సెస్ కూడా చేయొచ్చు, అప్పుడు reduce cost and reduce time. So ఇవన్నీ సేవ్ అవుతాయి అన్నమాట. మినీ ఎంబీఏ మినీ ఎంబీఏ అంటే it is a hundred hour training offered as a non credit bearing courses. It is provided to focus on fundamental of businesses. So ఇది one of the mini M B A కూడా. నెక్స్ట్ మన ఇండియా లెవెల్లో టాప్ ఎంబీఏ కాలేజెస్ ఏమున్నాయంటే మనకి తెలిసినవే ఇవి, most business schools. So I I T, Indian Institute of Management, next I I T, Indian Institute of Management Bengaluru, Kolkata, Lucknow, Indore, Ahmedabad, next Delhi అని చెప్పేసి Indian Institute of Management, I I T colleges చాలా ఉన్నాయి. సో ఇందులో మనం ఎంబీఏ చేసినట్టయితే సో మనకి మంచి ఫ్యూచర్ ఉంటుంది, మంచి శాలరీ ప్యాకేజెస్ కూడా ఉంటాయి. సో మస్ట్ అండ్ షుడ్గా మనం ఎంబీఏ చేయాలంటే ఒక మంచి కాలేజీలో, మంచి యూనివర్సిటీస్లో మనం ఎంబీఏ చేస్తే దానికి ప్రతిఫలం అనేది ఇంకా చాలా బాగుంటుంది. సో టాప్ ఎంబీఏ కాలేజెస్ అనమాట ఇవి. వీటిని నథింగ్ బట్ బీ స్కూల్స్ అని కూడా అంటాము. సో ఎంబీఏ అనేది బీ స్కూల్స్లో చేస్తే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఈ ఎంబీఏ జాయిన్ అవ్వాలంటే బీ స్కూల్స్లో మనకి సీట్ రావాలంటే మనం ఏ ఎంట్రన్స్ టెస్ట్ రాయాలి? సో ఆల్ ఇండియా లెవెల్లో క్యాట్ అనే ఒక ఎంట్రన్స్ టెస్ట్ అనేది ఉంటుంది. సో ఈ క్యాట్ అనే ఎంట్రన్స్ టెస్ట్కి మనం అప్లై చేసుకొని మనం ఎంట్రన్స్ ఎంట్రన్స్ టెస్ట్ రాసినట్లయితే సో మనకి ఈ కాలేజెస్లో, I mean be స్కూల్స్లో మనకి సీట్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ స్టేట్ లెవెల్ ఎగ్జామ్ వచ్చేసరికి ఐసెట్ అనే ఎగ్జామ్ ఉంది. సో అది స్టేట్ లెవెల్ ఎగ్జామ్, అది ఇంటిగ్రేటెడ్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్, అది స్టేట్ లెవెల్ ఎగ్జామ్. అది స్టేట్ లెవెల్లో మనం సీట్ అయితే గ్యాదర్ చేసుకోవచ్చు. అండ్ ఈ క్యాట్ ఎగ్జామ్ వచ్చేసరికి సెంట్రల్ లెవెల్ అనమాట. సో ఇది ఎంబీఏ డీటెయిల్స్. సో ఈ వీడియోలో ఎంబీఏ గురించి మీకు కొంత కొంత నాలెడ్జ్ అనేది వచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇంకో కోర్స్ తీసుకొని ఇంకా బెటర్గా ఫుల్ఫిల్గా మీకు అందించాలనుకుంటున్నాను. Okay guys, thank you so much.